16 ఇంచులు blouse పొడవు ఉంటే ఆమ్ రౌండ్ ఎంత పెట్టుకోవాలి, అలాగే ఎలా cutting చేసుకోవాలి, blouse అనేది నీట్గా వస్తుందా లేదా, మరి కొలతలు అనేది కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది చాలామంది డౌట్ ఉంటుందండి. సో అందుకోసమని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ అయితే నాకు blouse పొడవు అనేది మొత్తం టోటల్గా 16 ఇంచులు ఉంది. జస్ట్ ఖర్చులు కాకుండా 16 ఇంచులు ఉంది. ఖర్చులతో కలిపి అయితే టోటల్గా 17 ఇంచులు వస్తుందన్నమాట. సో నడుము లూజ్ వచ్చి 31 ఇంచు ఉంది. దాన్ని బట్టి నేను ఇక్కడ కొలత వేసాను. 16 ఇంచులకు పెట్టేసుకొని షోల్డర్ దగ్గర 2 లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్కి మొత్తం షోల్డర్ వచ్చేసి 5.5 తీసుకొని ఆమ్ రౌండ్ కూడా 5.5 తీసుకోవాలి. పైన షోల్డర్ పైన ఖర్చు వదిలిపెట్టుకొని 5.5 అనేది తీసుకోవాలి, ఖర్చుతో కలిపి తీసుకోకూడదు. ఒకవేళ మీరు ఖర్చుతో కలిపి తీసుకోవాలంటే 6 ఇంచులు తీసుకోండి. నెక్ విడ్త్ 2.5 ఇంచు తీసుకున్నాను. ఇక్కడ బ్యాక్ సైడ్ కూడా 2.5 ఇంచే తీసుకున్నాను. ఇక్కడ నాకు 31 ఇంచు నడుము లూజ్ అని చెప్పాను కదా, నాలుగో భాగం వచ్చి 7.25 ఇంచులు వస్తుంది. చెస్ట్ పాయింట్కి 1.5 ఇంచు కలుపుకోవాలి. కలుపుకుంటే అప్పుడు మనకి చెస్ట్ పాయింట్ అనేది కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర కార్నర్లో 1.5 ఇంచు పెట్టుకొని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాక మీరు బ్లౌజ్తో కొలత అయినా తీసుకోవచ్చు, లేదా టేప్తోనైనా కొలత తీసుకోవచ్చు. నేను బ్లౌజ్తో కొలత తీసానండి. నాకు ఖర్చు అనేది కరెక్ట్గా సరిపోయిందనమాట. చెస్ట్ పాయింట్ కూడా కరెక్ట్గా సరిపోయింది. నడుము లూజ్ దగ్గర 7.25 ఇంచులు పెడితే చెస్ట్ పాయింట్కి 1.5 ఇంచు కలుపుకుంటే కరెక్ట్గా మనకి చెస్ట్ పాయింట్ అనేది సరిపోతుంది. ఒకవేళ మీకు డౌట్ ఉంది అనుకుంటే కొలుసుకోవచ్చు, సరిపోయింది అనుకుంటే ఏం లేదు, అవసరం లేదు. అలాగే ఇక్కడ నెక్ అనేది బ్యాక్ సైడ్ నెక్ అనేది కరెక్ట్గా ఉందా లేదా అని నేను ఇలా కొలత అయితే తీసుకున్నాను. తీసుకున్నాక నేను కొలత పెట్టాను కదా, కరెక్ట్గా 2.5 ఇంచుకి కొలత అనేది పెట్టాను కదా, నేను పెట్టిన కొలత కరెక్ట్గా సరిపోయింది. సరిపోయింది కాబట్టి నేను మళ్ళీ రౌండ్ నెక్ అనేది డ్రా చేసుకొని ఇలా cutting అయితే చేసేస్తున్నాను. నాకు ఇన్స్టాగ్రామ్ కూడా ఉందండి, మహాలక్ష్మి కల్లూరి అని ఉంటుంది. ఎవరైనా ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వండి. అలాగే చూడండి, నేను బ్లౌజ్కి ఆమ్ రౌండ్ అనేది ఈ విధంగా కొలత పెట్టి చూశాను అనమాట. నాకు ఖర్చు పాయింట్ కరెక్ట్గా సరిపోయింది. ఈ బ్లౌజ్కు ఉండే కుట్టు నేను పెట్టిన మార్కింగ్ రెండు కరెక్ట్గా సరిపోయినాయి. అయితే మీరు ఏం చేయాలంటే, నేను ఇక్కడ లాస్ట్లో చూపించాను కదా, అయితే మీరు కొలత పెట్టుకున్నప్పుడే చూసుకోండి. చూసుకొని ఒకవేళ ఎక్కువ ఉంది తక్కువ ఉంది అనుకుంటే, ఎక్కువ ఉంది అనుకుంటే మీరు పెట్టిన కొలత కన్నా ఖర్చు సైడ్కి ఎక్కువ వస్తుంది అనుకోండి, ఇంకొంచెం దించుకోండి. లేదు సరిపోయింది అనుకుంటే వదిలేయండి, తక్కువ వచ్చింది అనుకోండి ఇంకొంచెం తగ్గించండి, అప్పుడు సరిపోతుంది అనమాట. ఇక్కడ బ్యాక్ సైడ్ టక్స్ కోసము 4.5 ఇంచు పొడవు తీసుకోవాలి. ఎందుకంటే ఇది 16 ఇంచులు ఉంది కదా, అందుకే 4.5 ఇంచు తీసుకోవాలి. ఈ ఖర్చు దగ్గర నేను అటు హాఫ్ ఇటు హాఫ్ పెట్టి క్రాస్గా ఇలా మార్కింగ్ అయితే పెట్టాను అనమాట. ఇది ఇప్పుడు కట్ చేయను, ఈ క్రాస్ మార్కింగ్ పెట్టాను కదా, అదైతే ఇప్పుడు కట్ చేయను అనమాట. ఫ్రంట్ పార్ట్ కొలత తీసుకొని cutting అయిపోయిన తర్వాత ఇక్కడ కట్ చేస్తాను. బ్యాక్ నెక్ ఈ సైడ్ ఖర్చు సైడు రెండు కట్ చేస్తాను.
అలాగే ఇప్పుడు హ్యాండ్ cutting చేసుకోవాలి. హ్యాండ్ cutting అనేది బ్లౌజ్కి చాలా పొడవు ఉందండి హ్యాండ్ అయితే. అయితే నేను బ్లౌజ్కి ఉన్నంత కాకుండా వాళ్ళు మెయిన్ పీస్, ఇది lining blouse అనమాట, మెయిన్ పీస్ blouse పీస్ ఇచ్చుంటారు కదా, దానికి కొంచెం వర్క్ వచ్చింది. ఆ వర్క్ వచ్చిన దానికి ఎంతైతే పొడవు ఉందో ఆ పొడవును బట్టే మార్కింగ్ అయితే చేసుకోవాలి. దాన్ని బట్టి నేను ఇక్కడ పైన ఒక హాఫ్ ఇంచ్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ పెట్టాను. క్రాసులు ఉంటే కరెక్ట్గా క్రాసులు అనేది మార్కింగ్ చేసుకొని cutting చేసేసుకోవాలి. నాకు ఇక్కడ ఏం లేవు కాబట్టి నేను నార్మల్గానే మార్కింగ్ చేశాను. నాకు ఇక్కడ మొత్తము ఈ కట్ వర్క్ వచ్చింది కదా, 9.25 ఇంచులు వచ్చిందనమాట బ్లౌజ్ పొడవు. ఇక్కడ కింద వైపున హాఫ్ ఇంచ్ వదిలేసాను, పైన ఇంకొక పావు ఇంచు కలుపుకొని 9.5 ఇంచుకి మార్కింగ్ పెట్టుకున్నా. హ్యాండ్ పొడవు 9.5 ఇంచు పెట్టుకొని హ్యాండ్ డౌన్ వచ్చి 3.75 ఇంచు పెట్టాను. ఇక్కడ పై వైపున 2 లైన్స్ కరెక్ట్గా డ్రా చేశాను అనమాట. 2 మార్కింగ్స్ స్ట్రైట్గా డ్రా చేసుకొని 1 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టాను. ఆది బ్లౌజ్తో ఇలాగా స్ట్రైట్ పీస్ ఎక్కడికైతే వస్తుందో అక్కడికి ఈ విధంగా ఖర్చుకి పట్టుకోవాలి. ఖర్చుకి పట్టుకున్న తర్వాత కరెక్ట్గా ఈ ఖర్చు దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఎక్కడ వరకు అయితే లూజ్ ఉందో అక్కడ వరకు టేప్ని ఆ ఖర్చు నుంచి ఇలా స్ట్రైట్గా పెట్టి మధ్యలోకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. 3.25 ఇంచుకి ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు సైడ్ ఖర్చుకి ఎంతైతే వచ్చిందో ఇలా క్రాస్గా టేపుని పెట్టేసుకొని 8తో వచ్చిందనుకోండి 1.35 ఇంచులకు పెట్టుకోవాలి. 7తో వచ్చిందనుకోండి 1.5 ఇంచుకి పెట్టుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు 1 ఇంచ్ దగ్గర నుండి యామ్ రౌండ్ స్కేల్ని ఈ ఖర్చు కలిసేలాగా ఇలా పెట్టుకేసుకొని మార్కింగ్ అయితే డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్నాక మళ్ళీ స్కేల్ రివర్స్ చేసుకొని ఖర్చులోకి ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనకి హ్యాండ్ దగ్గర లూజులు అనేది ఉగ్గులు అనేది రాకుండా నీట్గా వస్తుందండి. ముడతలు అనేది రాకుండా హ్యాండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ హ్యాండ్ పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా డ్రా చేయడం వల్ల. హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉందో దానికి ఎక్స్ట్రా మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇప్పుడు ఎలాగైతే డ్రా చేశానో యాజ్ it is అదే విధంగా cutting అయితే చేసేసుకోండి. ఇందులో మీకు ఏమైనా డౌట్ ఉంది అనుకుంటే నాకు కామెంట్లో చెప్పండి, నేను ఖచ్చితంగా మీకు వచ్చిన డౌట్ అనేది నేను క్లియర్ చేస్తాను. అది కూడా వీడియో రూపంలో చేస్తానండి, చెప్తే అవ్వదు కదా. సో అందుకే cutting చేసేటప్పుడు కనుక మీకు క్లారిటీగా చెప్పాను అనుకోండి, మీ డౌట్ అనేది క్లియర్ అయిపోతుంది. చెప్పడం కన్నా ఇలా కట్ చేసి చూపిస్తూ చెప్పడం ఇంకా బెటర్ కదా, అప్పుడే మీకు బాగా అర్థమవుతుంది. సో ఫ్రంట్ పార్ట్ కూడా మార్కింగ్ చేసుకున్నాం కదా ఒక హాఫ్ ఇంచ్కి, అది కూడా cutting చేసేసుకొని ఫ్రంట్ అని తెలియడం కోసం ఒక ఖర్చు అయితే పెట్టేసుకోండి. సైడ్ ఒక ఖర్చు పెట్టుకోండి, మధ్యలో షోల్డర్ దగ్గర ఒక ఖర్చు పెట్టుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. Thank you for watching.